ఎదురున కంపలు ఉంది, కంపలు ఉండడం వల్ల ఇలా వంగి వంగి వెళ్ళాల్సి వస్తుంది. మా కంపలు రక్ష. ఇదన్నమాట. ఇది అడ్డకాయ. ఇది చిన్న కాయ కాబట్టి పిక్కలు కూడా చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట. కొంచెం పెద్దవైతే తీయాలి యాక్చువల్గా. ఇక్కడ నుంచి దిగాల, పాక్కుంటూ దిగాలని. చూసారుగా, ఫైనలీ నేనైతే చెట్టు దిగేసాను. చాలా భయంగా ఎక్కాను అనమాట ఇక్కడ నుంచి. ఇలాగా అల్ల పైన ఉందా, అక్కడ దాకా వెళ్ళాను. అక్కడ నుంచి మళ్ళీ కింద దిగేసాను అనమాట. అదే ప్లేస్లో ఇప్పుడు పిట్ట వాలుతుంది. అదిగో ఏదో చిన్న పిట్ట. హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా నాలాగే ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఒక కొండకైతే వెళ్తున్నాను. ఆ కొండ ఏంటన్నది మీకు చూపిస్తాను, ఎందుకు వెళ్తున్నది అన్నది కూడా నేను చూపిస్తాను. నా చేతిలో ఒక కత్తి అయితే పట్టుకున్నాను అనమాట. కత్తి అంటే దేనికి కొండకి వెళ్ళినా కానీ మనం కత్తి పట్టుకెళ్ళాలి. ఎందుకు? ఏదైనా అడవి పందులు కానీ, పులులు కానీ, ఎలుగుబంట్లు కానీ ఏదైనా కనిపించింది అనుకో, సేఫ్టీ పర్పస్ అనమాట. దాన్ని ఏం చేయలేకపోయినా కనీసం చేతిలో ఉందని ధైర్యం. మా బేచి ఒక్కొక్కడు ఒక్కొక్క మూమెంట్లో ఉన్నారు. ఇటు మొబైల్తో పెద్ద పెద్ద చాటింగ్లు, ఇటు కొంచెం జాయ్ఫుల్గా ఉన్నాడు, ఇటు మీద ఆలోచిస్తున్నాడు కునికేస్తూ. ఇక్కడ చూడండి మా అబ్బాయి ఎలా నవ్వుతున్నాడు. అబ్బాబాబాబాబా, ఓహో, ఇవేనా మీ కర్రలు?
ఇవే.
వావ్, పచ్చి కర్రలే, బాగా కాలుతాయి. అదండి మా ఊరి పిల్లలు అయితే సగం మంది కిందకైతే వచ్చారు. నేను ఇప్పుడు వెళ్తున్నాను అడవికి, కర్రల కోసం వెళ్తున్నాను అనమాట. సో ఇక్కడ ఏటేటి చూస్తాను, ఏం జరుగుతుంది అన్నది నేను వీడియోలో ఫుల్గా చూపిస్తాను, మీరు చూసేయండి. అదేంటంటే విత్తనాల పండుగ. వీలైతే ఆ పండుగ మొత్తం చూపించడానికి అయితే నేను ట్రై చేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో అయితే కేవలం ఒక కొండని చూద్దాం, అక్కడ ఏం జరుగుతుంది ఏంటన్నది ఎక్స్ప్లోర్ చేస్తాను అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు మొత్తం కాఫీ తోట అనమాట. కొండ ఎక్కగానే కాఫీ తోట. ఇక్కడైతే మా ఊరుంది, కనిపించదు కిందనమాట. అక్కడ నుంచి ఇక్కడ సగం దూరం అయితే నేను వచ్చాను, ఇంకా వెళ్ళాలి. సగం మంది ఇంకా కొండలోనే ఉన్నారు. మరి ఎక్కడ కర్రలు దొరుకుతుందో ఏటని చూసుకుంటూ ఎంతవరకు అయితే వేసారో మనకు దొరుకుతుందో లేదో చూద్దాం. నేను వెళ్తున్న లొకేషన్లో కాఫీ తోట అయితే ఇలా ఉంది, బీభత్సంగా ఉంది. మొత్తం కాయలన్నీ తీసారనమాట, అప్పుడే కాయలు తీసారు. అక్కడ చూస్తున్నారు లేదో దూరంగా పపాయ ఉంది. ఇదిగోండి చెట్టు, ఇక్కడ చిన్న సగం పండిన పండు అయితే ఉంది. మనం దీన్ని కోసుకుందాం ఒకటి. ఇటు పండినట్టు కనిపించింది, ఇటు కాయలాగే ఉందన్నమాట. ఇది ఎలా ఉందో కోసిన తర్వాత తెలుస్తుంది. ఆల్మోస్ట్ 1 అవర్ నడిచిన తర్వాత నేనైతే ఈ స్టేజ్కి అయితే వచ్చాను. ఇక్కడ చూడొచ్చు, మొత్తం మొత్తం కాఫీ తోటలే. మనం ఆల్మోస్ట్ అడవికి వచ్చామన్నమాట. సో మనం వెళ్ళాల్సిన వే అయితే ఇది అనమాట. దారి ఇరుకు దారి గుండా ప్రయాణం చేస్తున్నాను. పాములు ఉంటాయి, చూసుకోవాలి, చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలన్నమాట. ఎప్పుడో ఒకసారి వస్తాం కదా, దారులు కూడా తెలియట్లేదు. ఆహా, పిట్టలండి మరి ఎగురుతున్నాయి. నేను వెళ్తుంటే జమ్ ఎగురుతున్నాయి, కనిపిస్తున్నాయి లేదో కెమెరాలో. ఈ ఊట నీళ్ళు తాగేవాళ్ళం అప్పట్లో మేము చేనుకు వచ్చినప్పుడు. ఇదైతే కొంచెం కొంచెంగా వస్తుంది, ఎక్కువ రావట్లేదు ఇప్పుడు. ఇది మా లాంగ్వేజ్లో అయితే బూరుగు చెట్టు అంటాము, బూరుగు చెట్టు అనమాట. మొత్తం ముళ్ళే ఉంటాయి. అప్పుడు ఈ బూరుగు చెట్టు కిందన మాకు గుడిసె ఉండేదన్నమాట. గుడిసె కట్టుకునే వాళ్ళం ఇక్కడ చేనుకి వచ్చినప్పుడు. చేనుకి కాపలా ఉండడానికి, అలసిపోయినప్పుడు అలక తీర్చుకోవడానికి గట్రా వాడుకునే వాళ్ళం. అక్కడ అడ్డ చెట్టు కనిపిస్తుందా, అక్కడ తాడులకు వెళ్ళాలన్నమాట, కాపీల కోసం అనమాట. ఇదిగోండి, సో కర్రలు అయితే ఉన్నాయి. ఇవన్నీ మనకి ఏది నచ్చితే అది పట్టుకెళ్ళిపోవడమే. కొండకు వచ్చినప్పుడు ఏదైనా మాకు కరువు ఉండదు, సూపర్ అనమాట. ప్రతిదీ మేము అబ్జర్వ్ చేసుకుంటూ వెళ్తాం, అవసరమైన మేరకు తీసుకుంటాం అనమాట, మాకు కావాల్సినంత. అవైతే చూపిస్తాను మీకు. ఇదిగోండి కొండ చీపుర్లు అనమాట, చాలా బాగా ఎదిగాయి, చూడొచ్చు మీరు. ఇవంతా కొండ చీపుర్లేనండి, ఎంత బాగా కనిపిస్తున్నాయి చూడండి మొత్తం. ఇక్కడైతే ఉందని నాకు తెలియదు, చేనికి చాలా రోజుల తర్వాత వచ్చాను. చాలా బాగా ఇదైంది చూడండి. నేను ఎంత హైట్లో ఉన్నానో, పెద్ద కొండలో అయితే ఉన్నాను, చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ చూసారా, పెద్ద పుట్ట ఉంది. పుట్ట, పాములు ఉంటాయి, దగ్గరికి వెళ్ళకూడదు మనం. పైన ఎక్కగలమో లేదో చూసి తెంపుకుందాం మనం కొన్ని అనమాట. అక్కడక్కడ ఉన్నాయి అడ్డకాయలు. ఈ చెట్టు ఎక్కడానికి చాలా ఈజీగానే ఉంది, నాలాంటి వాళ్ళు ఎక్కొచ్చు. నేను ఏ చెట్టు ఎక్కలేను, అందుకే అలా అంటున్నాను.
మనం చెట్టు ఎక్కుతున్నాం. అమ్మో అమ్మో అమ్మమ్మో అమ్మమ్మో నానమ్మో, చూడండి ఎంత హైట్లో ఉన్నానో చూసారా. ఇంకా హైట్కి ఎక్కుదాం, కెమెరా ఆఫ్ చేసుకుందాం ఫస్ట్. ఇదిగోండి, నేను చాలా హైట్లో ఉన్నాను. అడ్డకాయలు అయితే కొన్ని తీసాను కానీ వీడియోలో చూపించలేకపోయాను, తీసుకోవడానికి అవ్వదన్నమాట, సింగిల్గా ఉన్నాను. ఇదిగోండి, ఇంత హైట్లో ఉన్నాను అనమాట. కిందన అక్కడెక్కడో నా చెప్పులు కనిపిస్తుంది చూడండి. ఇంత పైన వచ్చాను అనమాట. చాలా భయంకరంగా ఉంది చెట్టు అయితే. చాలా హైట్కి వచ్చాను. కొన్ని కాయలు అయితే తీసుకున్నాను. అయితే కొన్ని ఉన్నాయి కానీ తీయడానికి అవ్వట్లేదు. ఇక్కడ ఉంది చూడండి, ఇరుకులో ఉంది ఇది. ఇక్కడ ఒకటి ఉంది, ఇది ఒకటి తీసేస్తానులే. ఇది కాస్త దగ్గరలోనే ఉంది, పర్వాలేదు. ఇదనమాట, ఇది అడ్డకాయ. ఇది చాలా భయంగా ఎక్కాను అనమాట ఇక్కడి నుంచి. ఇలాగా అల్ల పైన ఉందా అక్కడ దాకా వెళ్ళాను, అక్కడ నుంచి మళ్ళీ కింద దిగేసాను అనమాట. అదే ప్లేస్లో ఇప్పుడు పిట్ట వాలుతుంది, అదిగో ఏదో చిన్న పిట్ట. అక్కడ పువ్వులు కనిపిస్తున్నాయి చూడండి. ఆ పువ్వులకు ఒక ప్రత్యేకత ఉంది, దానికోసం కూడా మీకు చెప్తాను. అడ్డ తాడైతే రెడీ చేసుకున్నాను. ఇగో అడ్డకాయలు అసలు దొరకలేదు, పైన ఉన్నాయి కానీ కొంచెం భయం వేసింది అనమాట.
ఇందాక దూరం నుంచి చూపించాను కదా, ఆ పువ్వుల చెట్టు అయితే ఇదే అనమాట. చూడండి, ఇదిగో.
వీటిని అయితే కంచెర పూలు అంటామండి.
కూరలు వండుకుంటాం మేము. దీంతోపాటు రెడ్ బీన్స్ ఉంటాయి కదా, రెడ్ బీన్స్ ఎర్ర కందులు అంటాము, వాటిని అయితే కలుపుకొని వండుకుంటాం అనమాట. దగ్గర నుంచి చూపిస్తాను ఇంకా చూడండి. ఇవేనండి పువ్వులు. ఇటు పువ్వులు కొండ అనమాట. ఇదిగో చాలా దట్టంగా పెరిగింది అడవి. సో ఎలుగుబంట్లు ఇలాంటివి మాత్రం కంపల్సరీ ఉంటాయి.
మనం తెచ్చుకున్న పపాయ తినేద్దాం. పర్లేదు. పిక్కలు చాలా తక్కువ ఉన్నాయి షేడ్స్. రెడీ చేసుకున్న కర్రలు అయితే ఇవే అనమాట. ఇది చాలా తక్కువలా కనిపిస్తుంది కదా, ఇది పెద్దదన్నమాట డుక్క. డుక్క ద్వారా చిన్న చిన్న కర్రలు కట్టాను, పక్కన అడ్డకాయలు అయితే కట్టాను అనమాట. ఇలా కట్టాను. చిన్న అంచనా వేసాను కానీ బరువు అయితే గట్టిగానే ఉంది బాబాయ్.
బుర్ర పాడైపోయింది. అమ్మో అయ్యా, round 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 circle. షప్ప, తల దగ్గర ఇదిగో ఆ కర్ర గుచ్చుకుంటుంది చెవి దగ్గర. అది గుచ్చుకోవడం వల్ల కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అది కొట్టేయాలి, కింద వెళ్ళినప్పుడు చూసుకొని కొట్టేద్దాం. అమ్మో, ఇలాంటి దారిలో వెళ్తున్నాను, చిన్న వే అయితే ఉంది.
సో అదండి ఇవాళ వీడియో. ఈరోజు అయితే కర్రలకు వచ్చానమాట. కర్రలు పట్టుకెళ్ళి అక్కడ గుడి దగ్గర అయితే పెట్టాలి. మేము పండగ కోసం అయితే రెడీ చేసుకుంటున్నాం కర్రలు. కొన్ని వంటలు అయితే ఉంటుంది అక్కడ, పెద్దలకి స్నానాలు చేయించడం, వంటలు గట్రా అన్నీ అక్కడే అవుతాయి అన్నమాట. గుడి దగ్గర అందరు కలిసి భోజనాలు చేస్తాం. అక్కడ వంటలు అవన్నీ ఉంటాయి కాబట్టి ఈ కర్రలన్నీ మోసుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మరింత సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే ఎండింగ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం, మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.